అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి స్నాక్ ఐటెం చేసి చూపించబోతున్నానండి. ఈరోజు అయితే చాలా క్విక్గా చేసుకునే ఈజీ రెసిపీ సొరకాయతోటి వడలు చేసి చూపిస్తాను. దీని తయారీ విధానం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా సొరకాయని ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా సొరకాయని సన్నగా ఇలా తురిమి పెట్టుకొని ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక రెండు లేదా మూడు వరకు పచ్చిమిర్చిని సన్నగా తరుగుకొని ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకు, కొంచెం అంత కొత్తిమీర ఫ్లేవర్ కోసం తరిగి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. నెక్స్ట్ అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదే విధంగా ఒక అర టీ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకుంటున్నాను. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మనం ఆల్రెడీ రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చి వేసుకున్నాము కాబట్టి ఆ స్పైస్ ఈ కొంచెం స్పైస్ కలిపి మనకి రుచికి సరిపడినంత కారం సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఫస్ట్ ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనం వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కలుపుకోవాలి. ఎందుకంటే మనకి సొరకాయలో ఆల్రెడీ చాలా నీరు ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనం వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మనం కన్సిస్టెన్సీని బట్టి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయ్యేంత వరకు సాఫ్ట్గా మనము ఈ ముద్ద అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పిండిని మరీ గట్టిగా కాకుండా అదేవిధంగా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా వడ చేసుకోవడానికి సింపుల్గా ఈజీగా ఉండే కన్సిస్టెన్సీ తోటి మనము పిండిని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని మనం వడలు ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఇది మనం మరీ డీప్ ఫ్రై కాదు కాబట్టి మీకు ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి. వడ అనేది మంచిగా రావడం కోసం నేను ఈ విధంగా ఒక తడి క్లాత్ని తీసుకొని పిండి ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్నాము కదా, దాన్ని చిన్న చిన్న ముద్దలుగా రెడీ చేసుకొని ఆ తడి క్లాత్ మీద కొంచెం మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ వత్తకుండా లైట్గా సాఫ్ట్ టచ్ ఇస్తూ వడ అనేది రెడీ చేసుకొని మనము ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
ఈ విధంగా వడలన్నీ కూడా మనం రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే మనం మిగతా పిండి అన్నింటినీ కూడా ఇలా వడలుగా చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే మన సొరకాయ వడలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఈ సొరకాయ వడలు ఎంత సింపుల్గా చాలా త్వరగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో పిల్లలు అలా ఎవరైనా ఉంటే ఈవినింగ్ స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయాలో తెలియనప్పుడు ఈ విధంగా మన ఇంట్లో దొరికే సొరకాయతోటి చాలా ఈజీగా మరియు టేస్టీగా ఉండి స్నాక్ ఐటెం చేసుకొని ఫ్యామిలీ అంతా కూడా చక్కగా హ్యాపీగా తినొచ్చండి. చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. పైన మీకు చూడటానికి లైట్గా క్రిస్పీగా కనిపిస్తుంది, అలాగే లోపల మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన స్నాక్ ఐటమ్ అండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.